అధికారం రాకముందు ఏం చేసినా ఎలా మాట్లాడినా పర్వాలేదు, ప్రజలు ఎమోషనల్ స్పీచ్ను యాక్సెప్ట్ చేస్తారు. కానీ అదే అధికారంలోకి వచ్చిన తర్వాత వేసే ప్రతి అడుగు ఆచితూచి వేయాలి, లేదంటే అధికారం కోల్పోవడం ఖాయం. ఇలాంటి సంఘటనలు ఎన్నో చూసాం, ఎన్నో పార్టీలు కుప్పకూలిపోయాయి. అయితే జనసేన మాత్రం అందుకు భిన్నం. ఎన్నికల్లో భారీ విజయం సాధించిన జనసేన ఏపీలో రాజకీయంగా వేసే ప్రతి అడుగు ఆసక్తి రేపుతోంది. అధినేత pawankalyan ఏం మాట్లాడినా ఏం చేసినా సంచలనమవుతుంది. అయితే అతి త్వరలో పార్టీ వేడుకలు జరుగుతుండడం మరింత ఆసక్తిని రేపుతోంది. ఇంతకీ పవన్ కొత్త లక్ష్యం ఏమిటి? అధినేత ఆలోచన ఏంటి?
మార్చి పద్నాలుగు రెండు వేల పద్నాలుగు అంటే సరిగ్గా పదకొండేళ్ల క్రితం తెలుగు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది పవన్ జనసేన. ఇన్ని సంవత్సరాలు ఆవిర్భావ వేడుకలు జరుపుకున్నా ఈసారి జరుగుతున్నది మాత్రం ఆ పార్టీకి అసలైన వేడుక, అంతకు మించిన పండగ. ఎందుకంటే పదేళ్లలో ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో అవమానాలు, చిన్నపాటి గెలుపులు, భారీ ఓటములు, ఎక్కడా కనీసం ఆశలు చిగురించని పరిస్థితి. అయినా సరే మొండి ధైర్యంతో పార్టీని ముందుకు నడిపించిన వ్యక్తి pawankalyan. ఎట్టకేలకు అనుకున్నది సాధించారు. బీజేపీ టీడీపీలతో పొత్తుగా వెళ్లి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన సత్తా చూపించారు. పోటీ చేసిన ప్రతి చోట తమ అభ్యర్థులు అద్భుత విజయాలందుకున్నారు. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వంలోనూ డిప్యూటీ సీఎంగా కీలక భూమిక పోషిస్తున్నారు. అందుకే జన సైనికుల దృష్టిలో ఈసారి జరిగేది మామూలుగా ఉండవు. పవర్ స్టార్ pawankalyan ఈ పేరు ఏపీ రాజకీయాల్లో ఓ సంచలనం. అంతకు మించి చెప్పాలంటే ఆయనో ప్రభంజనం. ఘోర ఓటమి నుంచి అఖండ విజయం దాకా విలక్షణమైన రాజకీయం చేసిన ఆయన ఇప్పుడు అదే బాటలో నడుస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించి వచ్చే రోజుల్లో రాజకీయంగా బలమైన పునాదులు వేసేలాగా జనసేన అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే వైసీపీని పూర్తి స్థాయిలో నామరూపాలు లేకుండా చేయాలని pawankalyan ప్లాన్ వేశాడు. ఇప్పటికే వైసీపీలో కీలక స్థానాల్లో పనిచేసి ఆ పార్టీలో ఇబ్బందులు పడుతున్న అనేక మంది జనసేన తీర్థం పుచ్చుకున్నారు. రానున్న కాలంలో అధిక సంఖ్యలో జనసేన తీర్థం పుచ్చుకునే అవకాశం కూడా ఉంది. గత ఐదేళ్ల నుంచి ప్రత్యర్థుల నుంచి విమర్శలు ఎదుర్కొన్న పవన్కు పిఠాపురం కొత్త ఊపిరిపోసింది. తనలోని ఆశలు చిగురించేలా చేసింది. భారీ మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపేలా చేసింది. అందుకే పిఠాపురం వేదికగా ఈ పార్టీ ఆవిర్భావ వేడుకలు జరపాలని చూస్తుంది జనసేన. ఇప్పటికే పక్కా ప్రణాళికలను సైతం సిద్ధం చేసింది. ఆ ఆవిర్భావ సభను మునుపెన్నడూ లేని విధంగా ఏర్పాటు చేయాలని జనసేన కార్యకర్తలు చూస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సభ కావడంతో అందరి దృష్టిని ఆకర్షించేలా సభ ఉండాలని చూస్తున్నారట.
ఒకవైపు సభను జయప్రదం చేసేలా జనసేన అడుగులు వేస్తుంటే మరోవైపు అందరి దృష్టి పవన్ కళ్యాణ్ మీదే ఉంది. పవన్ స్పీచ్ పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. హోలీ పండుగ రోజు జరుపుకునే సభతో ఆయన మరిన్ని రంగులు నింపేలా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే జాతీయ స్థాయిలో పవన్ ఇమేజ్ పెరుగుతున్న వేళ ప్రజలకు ఆయన ఏం సందేశం ఇస్తారనేదే కీలకంగా మారింది. మరోవైపు కూటమి ప్రభుత్వంలో ఉంటూనే పార్టీని బలోపేతం చేసే దిశగా పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నారు. అటు కేంద్రంలోనూ పవన్కు మంచి పట్టుంది. మోదీతో సాన్నిహిత్యం ఉంది. అయితే కూటమిలో లుకలుకలు, అసంతృప్తి చెలరేగుతున్న వేళ పవన్ ఎలాంటి సూచనలు చేస్తారన్నది ఆసక్తి రేపుతోంది. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్న వేళ ఇన్నాళ్ల తమ పనితీరుపై పవన్ ఎలాంటి ప్రసంగం చేస్తారనే ఆసక్తి రేపుతోంది. మొత్తానికి పండగల సభను ఏర్పాటు చేయాలని జనసైనికులు ఉవ్విళ్లూరుతున్నారు. సభ విజయవంతమైన తీరును చూసి రాష్ట్ర భవిష్యత్ జనసేనానే అని ప్రజలు అనుకునే విధంగా జనసైనికులు ఏర్పాట్లు చేస్తున్నారు. తమ లక్ష్యాన్ని ఈ సభ ద్వారా అందరికీ తెలియజేయాలనే విధంగా ప్లాన్ చేస్తున్నారు. అధినేత అడ్డాలో జరుగుతున్న సభ రాష్ట్ర రాజకీయ దశ దిశ చూపిస్తుందా అన్నదే సర్వత్రా ఆసక్తి రేపుతోంది.